ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యున్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా టెట్ నిర్వహణకు సంబంధించి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగిందనమాట. సో తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో టెట్ నిర్వహణకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో అయితే మనకు డిఎస్సికి ముందే టెట్ నిర్వహించడానికి ఉత్తర్వులు జారీ అయితే చేయడం జరిగిందనమాట. దీంతో అదనంగా మరో మూడు లక్షల మంది అభ్యర్థులు డీఎస్సీ రాయడానికి వీలు కలగనుందంటూ కూడా చూసుకోవచ్చు. సో అభ్యర్థుల ఆవేదన ప్రకారం అయితే కంప్లీట్గా వాళ్ళు కోరిన విధంగానే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో డీఎస్సీ కంటే ముందే టెట్ నిర్వహణకు అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. మనకు టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాతనే కంప్లీట్గా సో డీఎస్సీ అయితే కంప్లీట్గా రాయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఫస్ట్ మనకు సో టెట్ అయితే కండక్ట్ చేస్తామని గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. దీనికి సంబంధించి విధి విధానాలు, ఎప్పటి నుంచి అప్లికేషన్, దానికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, సో రేపు మనకు క్లియర్గా పేపర్కి అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన క్లియరెన్స్ అంటే దీనికి సంబంధించిన ఫుల్ వీడియో రేపు అయితే పోస్ట్ చేయడం జరిగింది జరుగుతుందన్నమాట. సో లేటెస్ట్గా మనకు బ్రేకింగ్ అప్డేట్ అనమాట ఇప్పుడు రావడం జరిగింది. సో టెట్ నిర్వహణకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అంటూ కూడా చూసుకోవచ్చు. సో మనము ఆల్రెడీ టూ త్రీ డేస్ నుంచి కూడా ఆల్రెడీ వీడియోస్ అయితే చేస్తున్నాం కాబట్టి టెట్కి సంబంధించి అయితే మనకైతే కంప్లీట్గా సో ఇక్కడ ఇంకో అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. డిఎస్సికి ముందే టెట్ నిర్వహించాలంటూ కూడా రోజు మనకు పేపర్ అప్డేట్స్గా రావడం జరుగుతున్నాయి. సో టెట్ కోసం ఏడు లక్షల మంది ఎదురు చూపులు, నిరుద్యోగుల అవకాశాలు దెబ్బతినకుండా చూడాలి, సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు లేఖ కూడా రాయడం జరిగిందంటూ చూసుకోవచ్చు అనమాట. అయితే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. టెట్ కండక్ట్ చేసిన అందరికీ ఆల్ the best అనమాట. సో ప్రతి ఒక్కరి కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి, మీ యొక్క అభిప్రాయం కూడా నేను కూడా తెలుసుకుంటాను. ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.